Thank you.
కార్యక్రమంలో ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ గురువులు మన భీష్మ పితామహులాంటి సుదర్శన్.
మన డిసిసి ప్రెసిడెంట్ సంవత్సరాల నుంచి డిసిసిగా ఇన్ని ట్యాక్సులు వేసి జిఎస్టి పేరు మీద మా ప్రజలను దోచుకొని లక్షలాది కోట్లు తీసుకొని ఈ బీజేపీ వాళ్ళు అంత నార్తులు పెట్టుకొని మనకేమో ఏమి పని చేయకుండా అక్షంతలు పంపించే భగవంతుడి పేరు మీద ఓట్లు అడుగుతున్నారు. అది ఎంత అన్యాయం అని చెప్తా ఉన్నారు. ఎస్, భగవంతుని మేము కూడా ప్రార్థిస్తాం. రోజు భగవంతుని ప్రార్థించిన తర్వాతనే బయటకు వెళ్తాం. వీళ్ళు చెప్పే అవసరమా? మీ స్వార్థాల కొరకు దేవుళ్ళ పేరు తీసుకుంటున్నా. ఆ దేవుళ్ళ పేరు కూడా ఇన్కంప్లీట్ గుళ్ళల్లో కూడా కంప్లీట్ చేయకుండా వాళ్ళు కూర్చుండబెట్టి పెద్ద పెద్ద మేధావులు వద్దన్నా వాళ్ళని పక్కన పెట్టేసి ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని మీరు ఎన్ని యూజ్ చేయాలో చేస్తున్నారు. వీళ్ళ వాచట శ్రీనివాసరెడ్డి కొడుకు కొంచెం వాటు పెడితే మంచి కోరంగానే వాళ్ళకి నోటీసా? ఇదా ప్రజాస్వామ్యం? మీ అందరూ ఆలోచించండి. ఇంత దౌర్జన్యమా? వీళ్ళకంటే బ్రిటిష్ వాళ్ళు పోవచ్చు. ప్రతి దానికి నోటీసులు. నువ్వు ఉండేది ఉన్నదా బీజేపీ దగ్గర నోటీసులు లేవు. లక్ష కంటే లక్ష వస్తుందా? తెలుగు లేకుంది. అరే ఎన్నుకున్న వాళ్ళకి 20 వస్తలేదా? రాను ఫోటోలు తీయగలరు, చేతులు లేపరు. చేతులు లేపుడే కాదు, కొన్ని గ్రామాలలో గట్టిగా పనిచేయండి, అక్కడ కూడా కన్వెన్స్ చేయండి. బీజేపీ ఏం చేసింది, మనం ఏం తక్కువ చేస్తూ ఉంటాం. కాబట్టి వీళ్ళందరూ ఉన్నారు మహిళలు, వాళ్ళకు కూడా ఇంకొక టైం ఉంది. వాళ్ళు కూడా కొన్ని గ్రామాలు తీసుకుంటారు, విజిట్ చేస్తారు. నా డాక్టర్ సంఘాలకు కూడా మీ సేవ కొరకు ఇబ్బందులు పెట్టిన వాళ్ళని తొలగించడానికి ఈ డిసిజన్ తీసుకున్నాం. కాబట్టి దయచేసి ఎవరన్నా ఏ గ్రామంలో ఓట్లు తగ్గస్తే నా దగ్గరికి రావద్దు, పని చేయను.
కాబట్టి 1,00,000 ఓట్ల కంటే ఒక్క ఓటు తక్కువ రాదని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఎంత ప్రాధాన్యత సంతరించుకుంటూ తెలియదు కాదు. వాస్తవంగా రాష్ట్ర శాసనసభ ఎన్నికకు సంబంధించి ఆనాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుతో ఒక ఉద్యమ నాయకుడిగా భావించి ఉద్యమ ఆకాంక్ష నెరవేర్చబడాలంటే ఉద్యమ నాయకుడు ముఖ్యమంత్రి అవుతేనే బాగుంటుందనే భావనతోని 2014-18 రెండు ఎన్నికల్లో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావడానికి అవకాశం ఇచ్చింది. దురదృష్టం ఏంటంటే గడిచిన దశాబ్ద కాలంలో ఎంతవరకు ఆయన స్వార్థ ప్రయోజనం, కుటుంబ ప్రయోజనం మినహా ఉద్యమ ఆకాంక్ష నిర్లక్ష్యం చేయడమే కాక యావత్ తెలంగాణ ప్రాంతం అంటే ఒక దశాబ్ద కాలంలో ఇవాళ శతాబ్ది కాలం రాష్ట్రం వెనక్కిపోయింది అని చెప్పంటున్నాను. దశాబ్ది కాలంలో శతాబ్ది కాలం రాష్ట్రం వెనక్కిపోయింది. ఇవాళ ఈ వెనుకబాటుతానికి గురైనటువంటి రాష్ట్రాన్ని పురోభివృద్ధి పథంలో తీసుకెళ్లే బాధ్యత కాంగ్రెస్ పార్టీ మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి బాధ్యత అప్పగించడం జరిగింది. వారిని బలోపేతం చేయబడాలంటే పార్లమెంట్ ఎన్నికల్లో కేంద్రంలో ఏదైతుందో ఇండియా కూటమి ప్రభుత్వం అధికారం రావటం, మన ప్రీతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా బాధ్యత చేపడితేనే మన తెలంగాణ రాష్ట్రం ఆశించినటువంటి అభివృద్ధి పొందగలుగుతామనే భావనతోని ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మన శాతం ఎన్నికలు ఎంత పట్టుదలతో పనిచేశారో అంతకన్నా రెట్టింపు పట్టుదలతో పనిచేసి 17ఇంట్లో 17 పార్లమెంట్ స్థానాలు గెలుచుకోవాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పక తప్పదని చెప్పండి. విధానం చెప్పండి. నేను నువ్వు మాకాని ఆయన నీకు చెప్పేది రైతాంగమే కాదు, రైతు కూలీలు జాతీయ స్థాయిలో రైతు కూలీలు పరికల్పింప చేయాలనే భావనతోని జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అని చెప్పంటు నేను. ఇవాళ రాష్ట్రంలో చేపట్టబడుతున్న ప్రతి అభివృద్ధి కార్యక్రమం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం భాగస్వామ్యంతో అని చెప్పండి. మా సోదరి జడ్పీ వైస్ చైర్పర్సన్ ఉంది ఇక్కడ. మీ బోధ నియోజకవర్గమే కానీ నిజామాబాద్ జిల్లా కానీ మీరు గ్రామ స్థాయిలో నిర్మాణం చేయకు తలపెట్టినటువంటి కార్యక్రమాలు మీ డంపింగ్ యార్డే కానీ హరితహారమే పరిశ్రమ తెరిచే అవకాశం కేంద్ర ప్రభుత్వానికి ఉన్నది, వాస్తవం ఉన్నది. మరి ఎందుకు తెరవలేదే నువ్వు? కాయల పండ్ల పరిశ్రమలు సిల్క్ యూనిట్స్, సిల్క్ ఇండస్ట్రీ పునఃప్రారంభం చేసే అవకాశం కేంద్ర ప్రభుత్వానికి ఉన్నది. ఎన్డీఏ ప్రభుత్వ ప్రతినిధిగా ఈ ప్రాంతానికి పార్లమెంట్ సభ్యుడిగా ఏదైతుందో నువ్వు బాధ్యతలు నిర్వర్తిస్తున్నావు.
అది తెరిపిన బాధ్యత నీపై లేకుండేనా? 5 సంవత్సరాలు నిమ్మకు నీరెత్తినట్టు నిద్రపోయి, 5 సంవత్సరాలు నిమ్మకు నీరెత్తినట్టు నిద్రపోయి, ఇక మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి కదా, నేను ప్రయత్నం చేస్తా. అరే నీ ప్రయత్నం కాదురా నాయన, ఏడాది తిరిగే రోజు ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వ గౌరవ మంత్రి శాసన సుదర్శన్ రెడ్డి గారు రేపు మంత్రిగా బాధ్యత చేపట్టడంతో వారు చేయబోయే మొట్టమొదటి కార్యక్రమం ఏదైతుందో, బోధన్ చక్కెర కార్ఖానా పునఃప్రారంభం ఏదైతుందో వారి బాధ్యత చేపడుతున్నారు. దయచేసి ఆలోచించండి, చెప్పండి.